ఇప్పుడు మీరు ఎందుకు నిలబడ్డారు చెప్పమ్మా? ఈడ సీటు లేకుంటే లోపలికి పోయి నిలబడమని చెప్పినమ్మా మీకు.
సీట్ లేదు. చెప్పు.
అమ్మా ఇక నేను చెప్పేది ఒకటేను, ఇప్పుడు మీరు వెనకే కొమ్మని నిలబడమని చెప్పినా నీకు నేను.
నేను ఇలా ఉన్నా కదా, అయినే ఉన్నా కదా.
ఈడ బ్రేక్ కొడితే కింద పడితే మా పైన వస్తుంది.
కింద పడది, పడదు.
పడదని నువ్వు గ్యారంటీ ఎట్లా ఇస్తామా? నువ్వు ఫోన్ పట్టుకొని ఫోన్ పట్టుకొని నిలబడ్డావు, బ్రేక్ కొడితే ఎవరి పైన మీరే చెప్పండి.
నేనేమంటున్నా, ఏం పడను అని చెప్తున్నా కదా,
అరే పడవని నీవెట్లా చెప్తావు? సరే నువ్వు రాడన్న పట్టుకున్నావు, పట్టుకుని లేవు కదా, ఏడ పట్టుకున్నావు?
పట్టుకున్నా కదా,
ఫోన్ వేసుకొని నిలబడ్డావు ఆరాము, ఫోన్ మా ఒత్తుకుంటా. ఇప్పుడు నువ్వు కింద పడితే నీ ప్రాణాలు పోతే ఎవరి పైనమ్మా?
నాదే బాధ్యత, ఇది కాదు.
నీ బాధ్యత ఎట్లయితే నువ్వు చచ్చిపోతావు, నువ్వు బాగా చచ్చిపోతావు, మా మీద వస్తుందమ్మా. మీరు వెనక్కి వెళ్ళండి అమ్మా ప్లీజ్, దయచేసి.
ఎందుకు దిగాలి మీరు అందరూ అక్కడ
అమ్మా
కూర్చుంటే వద్దంటున్నారు.
ఇంటి బస్సా? నీ వచ్చినప్పుడు సీట్ చేయనీకే వచ్చినప్పుడు సీట్ చేయనీకే నీ ఇంటి బస్సా?
చెప్పు, అడ్జస్ట్మెంట్ కావాలి మరి. నేను నిలబ నిలబడ్డా కదా, నేను నేను వెనక నిలబడను.
ఇంటి బయట నిలబడు పో. ఇంటి బయట నిలబడు. ఎవరు దొల్లాడాడు? ఎవడతాడు?
మీరు వెనక నిలబడనంటే కరెక్ట్ కాదమ్మా. మీరు పోయి వెనక నిలబడితేనే బండి తీస్తా, లేకుంటే బండి తీయను.
ఇంటి బస్ అనుకున్నావా?
గవర్నమెంట్ బస్సే, నా ఇంట్లో ఏం చెప్పలే.
ఎవరు దిగి బస్సుకో.
ఎందుకోసం
ఇంతమంది చెప్పేవాళ్ళు మనుషులు కారా నీకు?
నేను మనుషులు అంటలే, నేను మనుషులే దారులు అనలే.
అర్థం చేసుకున్న వాళ్ళు తెలివి ఉంటే నీ ఒక్కదాని కోసం ఆపితే మేము అందరం ఏడు ఉండాలి అయినా.
తెలియలేదు మీకే ఉందా చెప్పు.